గుంటూరులోని చౌత్ర సెంటర్ లో సూరత్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. తూర్పు MLA Mohammed Nazeer, AP police housing corporation chairman Kalyanam Siva Srinivasarao అతిథులు హాజరై షాపింగ్ మాల్ ని ప్రారంభించారు. నజీర్ అహ్మద్ మాట్లాడుతూ పేద మధ్య తరగతి వర్గాల ప్రజలకు అందుబాటు ధరలతో సూరత్ షాపింగ్ మాల్ ఏర్పాటు కావడం శుభపరిణామమని చెప్పారు. కళ్యాణం శివ శ్రీనివాసరావు మాట్లాడుతూ యువకులకు స్వయంగా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసి వందలాది మందికి ఉపాధి కల్పించడం అభినందనీయమని అన్నారు. సూరత్ షాపింగ్ మాల్ దినాభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. షాపింగ్ మాల్ నిర్వాహకులు Tirupati Suresh, TDP minority cell నగర అధ్యక్షులు Rafi, corporate Chishti Sankuri Srinu, ward president Bujji తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా ఉన్నారు, బయట ఉన్నారు. కాదు, ఇంకా చాలు.
पकड़ के दर्द एक बार हाँ नजीक आ जाए जरा।
ఓకే, ఈ మధ్య కటింగ్ బెటర్.
Sir, look here sir. Okay sir.
Gents only ladies. Spacious గా తెచ్చారు మీకు మరీ కంజెషన్ కాకుండా. ఈ కోన్ వరకే ఒక్కటి ఇంతకుముందు ఒకటి పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు డ్రెస్ ఒకటి పెడుతున్నారు. అలవాటు చేశారు.
Sir అమ్మా ఇటు పైకి చూడండి ఇలా. ఓకే.
రాజధాని ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో ముఖ్యంగా వస్త్ర ప్రపంచంలో ఒక నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టినటువంటి Surat collection, Surat shopping mall Guntur తూర్పు నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్య తరగతి పేదవారికి కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఒక చక్కటి షోరూమ్, పెద్ద పెద్ద నగరాల్లో ఉండేటువంటి షోరూమ్స్ కు దీటుగా గుంటూరు నగర ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుండి, పార్టీ వేర్ దగ్గర నుండి నేను రోజు వాడుకునేటువంటి ప్రతి ఒక్క ఐటెంను కూడా ముఖ్యంగా మహిళలకు ఎక్కడో జర్నీ చేసి వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా విజయవాడ అలాగే హైదరాబాద్ లాంటి నగరాలకు వెళ్ళి అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా అన్ని కూడా గుంటూరు మా ఇంటి పక్కనే ఉంది అనేటువంటి విధంగా సూరత్ షాపింగ్ మాల్లో అన్ని కూడా ఏర్పాటు చేసి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో.
నమస్కారం అండి. ఈ రోజు మన సూరత్ షాపింగ్ మాల్ అయితే ఓపెన్ అయ్యింది. ఆంధ్రాలో కాదు ఇంకెక్కడైనా కానీ మన సూరత్ షాపింగ్ మాల్ లోనే అతి తక్కువ రేట్లతో ప్రారంభించామండి. మన ఓన్లీ మన లేడీస్ కోసం అతి తక్కువ ధరలతోనే.
సూరత్ రేట్లని డైరెక్ట్ సింగిల్ పీసుల్లో అయితే మన గుంటూరులోనే ఇస్తున్నాం. మొట్టమొదటిసారి ఎక్కడ లేని మన గుంటూరులో అయితే ప్రారంభించాం. మీరు అందరూ వస్తారు, మేము ఇచ్చే రేట్లు, మేము ఇచ్చే క్వాలిటీ కూడా మీకు నచ్చిద్దని అనుకుంటున్నాం.
గుంటూరులో సూరత్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఈ రోజు. మేము ఇచ్చే రేట్లు ఎక్కడ ఎవరు ఇవ్వలేరు. మా రేట్లు ఒకసారి వచ్చి చెక్ చేయండి. క్రౌడ్ చూడండి ఎంత బిజీగా ఉందో, ఎంత ఫుల్ గా ఉందో చూడండి. గ్రాండ్ ఓపెనింగ్ ఈ రోజు. ఛాలెంజింగ్ రేట్స్ ఇవి. ఒకసారి విజిట్ చేయండి షాపు, చూడండి, తీసుకోండి.
డైరెక్ట్ సూరత్నే మన గుంటూరులో చౌత్రా సెంటర్ లో అయితే తెచ్చేసాము. సింగిల్ పీసులు కూడా అక్కడ ఇచ్చే రేట్లు మనమైతే డైరెక్ట్ గుంటూరులోనే ఇస్తున్నాము. ఇది హోల్సేల్ కాదు, రిటైల్ అని.
మన అడ్రస్ వచ్చేసి చౌత్రా సెంటర్, బాబు ఫ్యాన్సీ పక్కనండి. షాప్ ను విజిట్ చేయండి.
ఆ సూరత్ షాపింగ్ మాల్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అతి తక్కువ రేట్లకే మన సూరత్ షాపింగ్ మాల్ అయితే ప్రారంభించాము. మీరందరూ మన లేడీస్ అందరూ మనల్ని ఫాలో అవుతారని, మన షాప్ కి వచ్చి విజిట్ చేస్తారని కోరుకుంటున్నామండి.